మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం రెవెన్యూ అధికారి వేధిస్తున్నారంటూ ఓ వ్యక్తి అంబేద్కర్ చౌరస్తా వద్ద కుటుంబంతో సహా ఆత్మహత్యకు యత్నించాడు. బస్వాయిపల్లిలో శంకర్ అనే వ్యక్తి తాత పేరిట ఉన్న ఎకరా ఇరవై ఎనిమిది కుంటలు ఇనాం భూమిని తన పేరిట మార్చుకునేందుకు రెవెన్యూ అధికారులు సంప్రదించగా ఆర్ఐ పదిహేను వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడని అతడు ఆరోపించాడు. జూన్లోనే స్లాట్ కూడా బుక్ చేసుకుని ఆ భూమిపై ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ పొందిన సదరు ఆర్ఐ తన ఫైల్ పెండింగ్లో పెట్టాడని వాపోయాడు. ఇప్పటికే కొంత డబ్బు ఇచ్చారని, తనకు ఇంకా లంచం ఇచ్చే స్తోమత లేదని, అందుకే ఆత్మహత్యకు యత్నించినట్లు బాధితుడు తెలిపాడు. ఆత్మహత్యాయత్నంలో భాగంగా ఆటోకి పెట్రోల్ పోసి నిప్పంటించాడు. త్రుటిలో వారందరూ ప్రాణాలతో బయటపడ్డారు. అతని పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇద్దరు ముగ్గురు ఏమన్నారంటే కలెక్టర్ ఆఫీస్లో పెండింగ్ ఉంది, ఆడ పోయి నువ్వు తొందరగా చేసుకుంటే నీ పేరు మీదకి వస్తుంది అని అన్నారు. అడుగుపోయినా కలెక్టర్ ఆఫీస్ కాడికి, ఈడ ఏం లేదు, మాకు మాన్యువల్ అక్కడ నుంచి రావాలి, అక్కడ నుంచి వస్తేనే మేము నేను ఇక్కడ పంపించుకోమంటుంది అని చెప్పిండు. ఈడ క్లియరే ఉంది సార్. అయితే అక్కడ పోయి మళ్ళీ అడిగిన, అడిగితే ఇంక ఈ రోజు అడిగితే నాకు ఫైల్ రాలేదని అంటుండ్రు. ఇంకా ఆర్ఐ ఆర్ఐ సార్ ఇంకా తిరిగి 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 ఇంకా ఆల్రెడీ కొన్ని పైసలు ఇచ్చిన మొత్తం ఆయననే కదా సార్ చూసుకునేది, ఆయన పట్టించుకుంటలేడు అసలు. ఎప్పుడు జూన్లో ఒకటి తారీఖు స్లాట్ బుక్ చేసిన, ఇది ఎప్పటి నుంచి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి పెండింగే ఉంది. మూడు నాలుగు నెలల ఇది ఓఆర్సీ వచ్చి కూడా ఇంకా అది స్లాట్ బుక్ చేసుకుంటే స్లాట్ బుక్ చేసుకునికే కూడా మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు పడ్డది. మళ్ళీ రెండు వేలేమో ఏందో వాళ్ళకి వీళ్ళకి అంటే రెండు వేలు కూడా కొట్టేసిన నేను.